నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో పోలవరం రైతాంగానికి ఒక పెద్ద ప్రాజెక్ట్ అది. రైతుల కళ, రాజకీయ పార్టీలు కూడా పోలవరం పూర్తి చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో టీడీపీ చెప్పింది. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండుకే పోలవరం పూర్తి చేస్తానన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, కరోనా ప్రభావం వల్ల సంక్షేమం చూస్తేనే బడ్జెట్ కేంద్రం నుంచి వచ్చే నిధులతో పోలవరం ప్రాజెక్టు పనులు కూడా శరవేగంగానే కొనసాగుతున్నాయి. కాబట్టి అతి త్వరలో అది పూర్తి చేస్తామని చెప్పి రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. మరి సందట్లో సడేవిన బీజేపీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ సంబంధించిన కేంద్ర మంత్రులు అమిత్ షా గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ వీళ్ళంతా చేసే ప్రసంగాలు చాలా వింతగా కనిపిస్తున్నాయని చెప్పి అంటున్నారు. మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి చోటు చేసుకుందని చెప్పి అన్నారు. మరి ఇదే బీజేపీ నాయకులు, మరి అమిత్ షా గారు, ప్రధానమంత్రి సాక్షాత్ మోదీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినప్పుడు కూడా ఏం చెప్పారు? ఏటీఎం లాగా వాడుకుంటున్నారు టీడీపీ చంద్రబాబు గారు అని చెప్పి పోలవరం నిధులన్నీ వాడుకుంటున్నారు, దుర్వినియోగం చేస్తున్నారు, అవినీతి పేరుపోతుందని చెప్పి ఆ రోజులో ఉన్న నితిన్ గడ్కరీ కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. మరి ఈవేళేమో బీజేపీ పెద్దలు ఏపీలో పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, పోలవరం ప్రాజెక్టుని మేమే అంటే బీజేపీ పూర్తి చేస్తుందని చెప్పి అంటున్నారు. కానీ నిధులు ఇవ్వాల్సింది బీజేపీ, కానీ సకాలంలో నిధులు ఇవ్వలేకపో ఇవ్వకపోవడం, ఇచ్చిన నిధుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనులు చేపిస్తూనే వెళ్తుంది కానీ ఎక్కడ బ్రేక్ లేదు. కానీ నిధులు సక్రమంగా కేంద్రం ఇస్తుందా లేదనేది ప్రశ్నించుకోవడం మానేసి ఇవాళ పోలవరం ప్రాజెక్టుని బీజేపీ పూర్తి చేస్తుందని చెప్పి చెప్పడం ఇది ఒక రాజకీయ క్రీడలా కనబడుతుంది. ఓట్ల రాజకీయం కోసం బీజేపీ దేశవ్యాప్తంగా చేస్తున్న రాజకీయాల్లో ఇది ఒక కొత్త రాజకీయం లాగుంది. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎందుకు పూర్తి కాలేదు? మరి ఆ పోలవరం నిధులన్నీ కూడా ఏటీఎం లాగా వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్న బీజేపీ నాయకులు. మరి వాళ్ళు వచ్చేసి అదే పోలవరం మీద మాట్లాడే తీరే విమర్శలకు దారితీస్తుంది. మరి బీజేపీ చేసే ప్రకటనలు, మరి బీజేపీ చేసే విమర్శల్ని ప్రజలు అన్ని సూక్ష్మంగా గమనిస్తున్నారు. మరి ఈ కూటమిలో ఉన్న పెద్దలు కూటమి నిజంగా ప్రజలు నమ్మే పరిస్థితుందంటే కూటమి ఎవరికి వాళ్ళు యమునా తీరులా ఉన్నారు తప్ప ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే జగన్ గారి మీద ఉన్న కోపం లేకపోతే వైసీపీ మీద ఉన్న కక్షతోనే వారు ఏకదాటిగా పనిచేస్తున్నారు. బీజేపీ అంటీ అంటున్నట్టుగానే కొట్ట కూటమిలో పనిచేస్తుంది. మరి బీజేపీ అభ్యర్థుల్ని ఒకరికొకరు తెలియకుండా చాప కింద నీరులాగా అటు తెలుగుదేశం అటు బీజేపీ కూడా ఒకరికొకరిని ఓడించుకునే పరిస్థితులు చాప కింద నీరులాగా నడుస్తుందని చెప్పి మనకున్న సమాచారం. మరి ఇలాంటి పరిస్థితుల్లోనే కూటమి కలిసి వెళ్ళటం సాధ్యమేనా? కూటమిలో ఐక్యత ఉందా? రేపొద్దున కూటమి గెలిస్తే ప్రజలు ఏ పార్టీ అభ్యర్థుల్ని ఈ రాష్ట్రం వారిచ్చిన డిమాండ్ పరిష్కరించమని అడుగుతారు? అంత గందరగోళంగా ఉంది. మరి కూటమి గందరగోళంలో బీజేపీ నాయకులు చేసే విమర్శలకి ప్రజలు విధంగా సేదరించుకునే పరిస్థితి ఏర్పడింది. ప్రాజెక్టును పూర్తి చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా మళ్ళీ ఏపీలోకి వచ్చి విమర్శలు చేయడం మరి ఏ విధంగా చూడాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీని ప్రశ్నిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.